వికారాబాద్ జిల్లా మర్పల్లి మండలం బుచ్చన్ పల్లి గ్రామంలో తాగునీటి సమస్య నెల రోజుల నుండి ఆ గ్రామానికి మంచినీరు రావడం లేదు. గత కొన్ని నెలలుగా స్పెషల్ ఆఫీసర్ పాలన కొనసాగుతుంది. మా గ్రామానికి మంచినీరు ఇవ్వమని పంచాయతీ కార్యదర్శి శ్రీశైలంకు ఎన్నిసార్లు అడిగినా పట్టించుకోవడం లేదన్నారు స్పెషల్ ఆఫీసర్ సుశీల్ కుమార్. ఆయన దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగింది. అయినా గ్రామ ప్రజలను పట్టించుకోవడం లేదన్నారు. అలాగే హెయిర్ వాల్ లీకేజీ ప్రాబ్లం ఉంది, అది కూడా చేయడం లేదు. గ్రామ పంచాయతీ కింద రెండు బోర్లున్నాయి, ట్యాంకర్స్ కి కలెక్షన్ ఇవ్వడం లేదు అని గ్రామస్తులు చెబుతున్నారు. కరెంటు స్తంభాలకు బల్బులు కూడా పెట్టలేదని ప్రజలు తెలియజేస్తున్నామన్నారు. ఈ సమస్యలను వెంటనే పరిష్కరించాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నామని అన్నారు. లేదంటే పెద్ద ఎత్తున పంచాయతీ కార్యాలయంలో ధర్నా నిర్వహిస్తామని బుచ్చన్ గ్రామస్తులు రోడ్డుపైకి వచ్చి ఖాళీ బిందెలతో నిరసనలు వ్యక్తం.
ఎన్ని రోజులు అమ్మా నీళ్ళు రాక?
ఎనిమిది రోజులు అవుతున్నది, ఎనిమిది రోజులు అవుతున్నది.
ఉమ్. నీళ్ళ ప్రాబ్లం.
ఎనిమిది అవుతున్నది, నెల అవుతున్నది. గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చుడే మూడు రోజులకు, రెండు రోజులకు,
నువ్వు మాట్లాడు.
ఇంచుమించు నెల అవుతున్నా కానీ ఎప్పుడు అడిగినా కానీ ఎవడు
నాలుగు రోజులకు. ఆ.
ఎవడు పట్టించుకోవచ్చు, సెక్రటరీ పట్టి లేదు, నా కార్బర్ లేరు.
పట్టించుకుంటలేడు. అని మేము అడిగితే వదిలిపోతే వదిలిపోలే. ఒక మట్టి లేదు ఈ గల్లీలో, ఒక లైట్ కరెక్ట్ లేదు. పుట్ల గడ్డి
ఇక మా లైట్ల గురించి మాది లైట్ గురించి మా మాట్లాడకు.
లైట్లు ఏమంటే నా ఇంట్లోకి వెళ్ళి తెచ్చేసిన
పుట్ల గడ్డి కన్న పాములు వస్తున్నాయి
మనకు
అంటాడు కార్బరు.
ఇండ్లకంతా.
కావాల్సింది నీళ్ళు, నీళ్ళు కావాలి.
మళ్ళీ నీళ్లు లేవు. మళ్ళీ ఎవడన్నా ఉన్నాడా దిక్కు తిప్పేంత లేడా? నువ్వు ఎవరైనా ఇట్లా వచ్చి చూసేటోళ్ళు కూడా దిక్కులేరు అసలుకి. మొత్తం మీ గల్లీలో అంత ఇంత మందో గిందో కొడితే అవన్నీ సాట్లు సాపాతాకావా?
నడు అక్కడ.
మరి ఈ ఊరికి ఏం లేదేమో మరి.
దాన్ని కూడా చేద్దాం.
ఈ ఊరికి ఎవరు దిక్కులేనట్టున్నాడు.
ఇప్పుడు సెక్రటరీకి చెప్పిర్రా మీరు?
అవు, సిగరెట్ అడిగినాము,
పిల్లలు చెప్పి పిల్లలు
ఫోన్ లేపుతలేడా?
ఫోన్ లేపకొచ్చిండు.
ఫోన్ లేపకొచ్చి అడిగిన కొద్దీ యా చెప్పడు పోతుంది. అట్లే ఒంటి గంటకు వస్తాడు ఆయన, రెండు గంటలకి వెళ్ళిపోతాడు. ఇంకేం చెప్పాలి అతనికి చెప్పు.
అతనికి ఏమి ఏమి ఊరును నడిపించేట అతని అతని
స్పెషల్ ఆఫీసర్ కూడా సుశీల్ కుమార్ ఉన్నాడు, ఆయనకు కూడా మీరు అడిగిర్రా ఎప్పుడన్నా?
అడగలేము.
ఊరికి ఆయన దాకా పోలేము.
ఆయన
వాళ్ళు ఇక్కడ తక్లీఫ్ ఏమున్నది ఆఫీసర్ ఎవడన్నా వచ్చి ఇక్కడ తక్లీఫ్ ఏమున్నది ఊళ్ళల్లో అని ఒక్కడు కూడా ఇదివరకు అడిగింది లేదు. ఏం తక్లీఫ్ ఉన్నా నీళ్ళ తక్లీఫా, ఇక్కడ ఏమన్నా మీకు వేరే ప్రాబ్లం ఏమన్నదా? ఒక్క ఆఫీసర్ ఎవడన్నా వచ్చినామా రమ్మన్. ఈ గలీలో మందు దిక్కు లేదు, ఇళ్ళంతా పాములు వచ్చి పిల్లలతో దాంతో బాధపడిపోతున్నాం. ఒక్కడన్నా ఎవడన్నా వచ్చి ఇక్కడ ఏం జరుగుతున్నా అని ఒక్కడని గల్లీ అన్నాడా? ఏ ఆఫీసర్ రమ్మాను?
మూడు మూడు రోజులకు నీళ్ళ కరువే. మంచి పనులప్పుడే నీళ్ళ కరువు వస్తుంది.